హాయ్ నమస్తే అన్నలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక చిన్న విషయం అన్న మీతో షేర్ షేర్ చేసుకోవాలనుకుంటున్నా. కొంచెం నా మాట తడబడుతుంది, మీరు ఏమి ఇబ్బంది పడకండి. ఈ వీడియో నాలుగు నిమిషాలు ఉంటుంది అన్న, ఎక్కువ లేదు. నాలుగు నిమిషాల్లో కొంచెం వీడియో చూ వినండి, చూడండి. చిన్న విషయం అన్న. ఒక వీడియో నేను ఒక నా నాలుగు ఆరు రోజుల క్రితం ఒక వీడియో చేసిన. ఆ వీడియో తెగ వైరల్ అవుతుందన్న. అదేంటంటే, కష్టపడకుండా వచ్చింది ఎన్నడూ ఉండదు, కష్టపడుతూ వచ్చింది ఎన్నడూ పోదు అని ఒక చిన్న వీడియో చేసినాను. అది ఆ మాటలోనే చాలా అర్థం ఉంది, దానికి చాలా పరమార్థం ఉందన్న. ఆ వీడియో నేను ఇంత వైరల్ అవుతుందని ఎన్నడూ అనుకోలేదు. అసలు ఆ థాటే నాకు రాలేదన్న. ఏంటంటే ఆ వీడియో వైరల్ అవుతుందని నేను కూడా ఎప్పుడూ అనుకోలే. చిన్న వీడియో ఆరు నిమిషాలు ఉంటుంది అది. ఆ వీడియో ఇంత వైరల్ అవుతుందని, ఇంత పేరు తెస్తుందని, ఇంత నన్ను గుర్తింపు చేస్తుందని నేను ఎన్నడూ అనుకోలేదన్న. ఓన్లీ మామూలుగా చేసిన అంతే, వీడియో చేసిన దాంట్లో పెట్టిన, నాకు తమ్ముళ్ళు ఉండదు, ఏది ఉండదు. అయితే ఆ వీడియో దగ్గర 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 నలభై వేల మంది చూసిరు ఆ లాంగ్ వీడియో. నలభై వేల మంది ఆ లాంగ్ వీడియో. నాకు ఎందుకంటే అసలు అసలు నాకు నేను నేను చేసిన లాంగ్ షార్ట్ వీడియో అంటే నాకు బాగానే చాలా వచ్చినాయి. అది నాకు పెద్ద ఒక పది గల్లా ఇరవై గల్లా నాకు వచ్చి నలభై యాభై లక్షల మంది లక్షల మంది కూడా చూసారు. అది అది నాకు అంత అనిపించలే. కానీ ఈ లాంగ్ వీడియో నలభై వేల మంది చూసిర్రు. నలభై మంది దగ్గర దగ్గర ఎన్ని కామెంట్లు ఎన్ని కామెంట్లు ఎన్ని లైకులు ఎన్ని షేర్లు. అన్న నమస్తే అన్న, అందరికీ నాకు కృతజ్ఞతలు. ఆ వీడియో నాకు ఇంత పేరు తెస్తానని అనుకోలేదు నేను, ఆ థాటే నాకు రాలేదు. కానీ మీ అందరి వల్ల, మళ్ళీ చెప్తున్నా, మీ అందరి వల్ల ఈ కష్ట చేసుకునే ఈ కష్టజీవిని మీరు గుర్తించిర్రు. ఈ కష్టజీవికి తగిన ప్రతిఫలం ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు మాత్రం చెప్పలేని ఫుల్ హ్యాపీ అన్న. నేను చెప్తున్నాగా ఏంటంటే నాకు ఇంత పేరు తెస్తాను అనుకోలేదు, ఇంత గుర్తింపు తెస్తాను అనుకోలేదు, ఇంత పబ్లిసిటీ అయితే నేను ఎప్పుడు అనుకోలేదు. ఈ వైరల్ అంత ఈ వీడియో సారీ ఈ వీడియో అంత వైరల్ అవుతుందని ఎప్పుడు అనుకోలేదు అన్న. నా మాటలు కొద్దిగా స్పీడ్ ఉన్నా కొద్దిగా నా బ్రేక్ అవుతున్నా కూడా క్షమించండి, అనుకోలేను. కానీ ఈ వీడియో పేరు ప్రఖ్యాతలు కొద్దిగా స్థాయిని పెంచేంత పెరిగిపోయింది. ఆ వీడియో ఆరు నిమిషాల వీడియో ఆరు రోజులకి వైరల్ అయింది. అది ఎన్ని లాంగ్ వీడియోలు పెట్టినా నేను వైరల్ కాలేదు, కానీ ఈ వీడియో మాత్రం ఫుల్ వైరల్ అయింది. అది మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది నాకు.
ఎందుకంటే నాకు నేను సాధారణ వ్యక్తినన్నా, నేను కూలినాలు చేసుకుంటే కష్టజీవిని ప్రపంచానికి ఒక స్థాయి పెంచే వరకు మీరు తీసుకొచ్చిర్రు. ఆ జాలదా నాకన్నా నేను కూడా ఎవరికి అన్యాయం చేయనన్నా, ఆ విషయం మీకు తెలుసు. నేను కష్టపడే కష్టపడే వ్యక్తి అని మీకు తెలుసు. కష్టజీవిని కాబట్టి నన్ను ఇంతవరకు తీసుకొచ్చి నాకు అది చాలన్నా. ఈ కష్టపడే జీవిని గుర్తుపెట్టుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్ల వల్ల, మీ లైక్ల వల్ల, మీ షేర్ వల్ల నాకు ఇంత సాటిస్ఫాక్షన్, సంతోషం ఉంటుంది. ప్రతి ఒక్కరన్నా ప్రతి ఒక్కరు నాకు నాకు ఆదర్శం కావాలి, మీ సపోర్ట్ నాకు కావాలి. నేను ఎక్కడికో బిగ్ బాస్కి వెళ్తానంటలేను, సినిమాలకు వెళ్తానంటలేను, అమెరికా యూఎస్ఏ వెళ్తానంటలేను, ఆస్ట్రేలియా వెళ్తానంటలేను. కష్టం చేసుకుని కష్టం చేసుకునే జీవికి కష్టజీవికి కొద్దిగా సపోర్ట్ ఇవ్వమని అడుగుతున్నా. ఎక్కడెక్కడనో అమెరికాలో ఉన్నా అక్కడ ఉన్నా నేను వెళ్తానని అంటలేను, కానీ ఎక్కడనో పూసలు అమ్ముకున్న మొనాలిసాని అవన్ ఫేమస్ చేసారు కుంభమేళలో ఉన్న వాళ్ళని. నేను అలా అలా ఫేమస్ కూడా చేయమంటలేను. ఏంటంటే రైతులని ఒక గుర్తుంచుకోండి, కష్టపడే జీవిని కష్టాల్ని చూడండి, ఆయన కష్టాన్ని గుర్తించండి. నా కష్టం నాకు గొప్ప, వేరే వాళ్ళు చేసే కష్టం వాళ్ళకు గొప్ప, వాళ్ళ కష్టం నాకు రాదు, నా కష్టం నాకు రాదు. అంటే ఇలా సేమ్ టు ఏమంటే కష్టం. బిజినెస్ మ్యాన్ అయితే కామేం, పెద్ద మేడలు బింగిలింగ్ లేదు, మాకు రేకులు చెడ్డే, లక్షలేం కోట్లు సంపాదిస్తాం వ్యవసాయం చేసుకుంటా. మీకు తెలుసు అది. మన విలేజ్ లక్షల కోట్లు వస్తే ఎందుకుంటాం అన్న, ఒకసారి వ్యవసాయం చేస్తే కూర్చొని తరబడి ఆస్తి ఉంటుంది మాకు. అటు కష్టం అటు అటు వచ్చేది అయితే కష్టం చెమట సుక్కతో ఎదిగిన వ్యక్తిని నేను. నేను చెప్తున్నాగా, మాసం గుర్తించండి, మాసం టోన్ని కొద్దిగా ఎంకరేజ్మెంట్ చేయమని కోరుకుంటున్నా. ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్కి, ప్రతి ఒక్క సోషల్ మీడియాకి, ప్రతి ఒక్క టీవీ నైన్కి, ప్రతి ఒక్క ఆల్ ఇండియా ఛానల్ చెప్తున్నా. సారీ, ఒక్కరైనా మెన్షన్ చేయకుండా పన్ని ఆల్ ఇండియా ఛానల్కి మా ఆశ ఉంటే కష్టపడే వ్యక్తులని కొద్దిగా పరిచయం చేయమని, కొద్దిగా గుర్తింపు వచ్చేలా చూడమని, కొద్దిగా ఒక మెట్టు ఎక్కేలా చూడమని, ఇలా raithu raithu పడే కష్టాన్ని చూడండి, ఇలాంటి కష్టాలు చూపించండి, అంతే ఏం లేదు. మిమ్మల్ని ఏమన్నా ఎక్కడికో తీసుకెళ్ళమంటలేను, మమ్మల్ని తీసుకుపోయి స్టూడియోలో పెట్టమంటలేను, మమ్మల్ని ఎక్కడికో అమెరికాలో ఉండు ఫ్లైట్లో మీద తీసుకోమని అడగట్లేను. మా వీడియో కొద్దిగా వైరల్ చేయమని, మా వీడియో కొద్దిగా లైకులు షేర్ వచ్చేలా చూడమని, ప్రతి ఒక్కరికి షేర్ చేయమని, ప్రతి ఒక్కరిని లైక్ చేయమని, సబ్స్క్రైబర్ చేసుకోమని, మా స్థానం పెంచమని అడుగుతున్నాం అంతే. అర్థమైందన్నా? నేను చెప్పేది ఒకటే, కొద్దిగా వినండి, మాసను పట్టించుకోండి, మాసం రైతుల్ని గౌరవించండి, మర్యాదించండి. మీ చుట్టుపక్కల రైతులు కూడా గౌరవించండి, మర్యాదించండి. raithu అంటే ఏందన్నా, ఒక గింజతోనే ఆరు నెలలు కష్టపడి అండ్ ఎంత కష్టం ఒక గింజ వేసి ఎంత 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 కోసం వెయిట్ చేయాలి చెప్ప. మన కూలీలు చేసుకున్నా కూడా రోజుకి వెయ్యి రూపాయలు కూలీ రోజులల్లో. కానీ ఆ raithu ఒక గింజ వేసి ఆ గింజ కోసం రోజు తిరగాలి, ఆరు నెలలు తిరగాలి, బావి కాడికి ఇంటికి, బావి కాడికి అంటే పొలం కాడికి ఇంటికి, పొలం కాడికి తిరగాల్సి వస్తుంది. మీరు అలాంటి రైతుని పట్టించుకోవాలి కన్నా మీరు కూడా. నేను తప్పుగా అంటే క్షమించండి, ఎందుకంటే నేను మీ మనిషిని.
మీ మీరు నా దేవుళ్ళు, ఓకేనా? మీరు నా దేవుళ్ళు, మీరు నా మనిషిని. మీరు దీవించినా మీరే, నన్ను దీవించకున్నా మీరే, నన్ను ఆశీర్వదించి ఇంకెక్కువ ఆశీర్వదించిన మీరే, నన్ను పూలమాలలో తీసుకెళ్ళినా మీరే, ఓకేనా? ఓకేనా? ఇలాంటి వాళ్ళని కష్టపడుతున్న వాళ్ళని లైక్ చేయండి, షేర్ చేయండి. మనసు పూర్తి కోరుకుంటున్నా, మీరు ఇలాగనే నాకు సపోర్ట్ చేయండి. ఆ వీడియో వైరల్ అయితే అనుకోలేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా కృతజ్ఞతలు, మనసు పూర్తి చెప్తున్నా, మీకు దండాలు. నన్ను ఆశీర్వదించండి అన్న. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఆ వీడియోలో వైరల్ అయితే అనుకోలేదు, అయింది. ఒక్క వీడియో కన్నా అన్ని వీడియోల కన్నా ఈ వీడియో మాత్రం టాప్ వెళ్ళిపోయిందన్న. లాంగ్ వీడియో అయింది, నలభై నలభై వేలు అయింది. నేను సాధారణ యూట్యూబర్ని, లాంగ్ వీడియో ఎంతన్నా మనకి మాట ఒక వన్ కే టూ కే వస్తే ఆడికే ఇట్లా ఇటు చెప్తాం. అది కాదు మాది, అనుకోకుండా లాంగ్ వీడియో ఆరు నిమిషాల వీడియో ఆరు రోజులకి నలభై వేలు అంటే ఏందన్నా చెప్పు. అది సామాన్య విషయం కాదు నాకు. సరే, పెద్ద ఛానల్ అంటే వాళ్ళు వేరే విషయం, అది వాళ్ళు పెద్ద పెద్ద ఎక్విప్మెంట్ చేస్తారు, మొత్తం గ్రాఫిక్స్ సెట్టింగ్ ఉంటుంది. కానీ నాది మాత్రం హోమ్ తీయటం, ఇలా పెట్టడం, ఓన్ వీడియో ఇది. కొన్ని నా మాట తడబడినా క్షమించండి, నాకు కొన్ని స్పీడ్ వస్తాయి. నాది ఎలా ఉందో అలా తీసే వీడియో ఇది. తీసింది ఏమంటే నేను తమ్నేలు ఇవన్నీ పెట్టను, ఓన్లీ చెప్తున్నా, నీకు చెప్తున్నా, ఓన్లీ అక్కడ నా పేరు నేమ్ రాసి, అలా నేమ్ రాసి అది వచ్చేలాగా అన్నీ పైన టైటిల్ పెట్టి అంతవరకే దాన్ని అలా పెడతా. కానీ నేను డెకరేషన్ చేసి గ్రాఫిక్స్ చేసి ఆటోకు ఇటు పెట్టి నీ కష్టజీవిని పరం అలాంటివి ఉంటుంది. మనం చేస్తూ చూపించుకుని పోతాం, అంతా పైవాని చెప్తాం. మా దేవుళ్ళు పద్నాలుగు వేల మంది దేవుళ్ళు ఉండరు. I'm happy, సంతోషం నాకు క్షణం వరకు. ఇలాగే నన్ను కాదు ప్రతి ఒక్కరిని కూడా మీ చుట్టుపక్కల రైతులు కూడా దీవించండి, వాళ్ళు ఆశీర్వదించండి. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు లేని మనం లేవన్నా తెలుసు మీకు. మనం డబ్బులు పెట్టి వంద వంద వెయ్యి రూపాయలు పెడితే అర పది వందలు పెడితే అరగంట బియ్యం పావు గంట బియ్యం వస్తాయి. ఆ పావు గంట బియ్యం పని పండియడానికి ఎన్ని రోజులు పడుతుందన్న చెప్పు? ఒక్కరోజు కూలి మనకి మనం పని చేస్తే. కానీ ఆ పావు గంట బియ్యం ఆ రైతుకి ఎన్ని రోజులు పడుతుంది? ఆరు నెలలు పడుతుంది. ఆరు నెలలు తిరిగి పండించిన బియ్యానికి మనకి ఎంత ఎల్వి ఇవ్వాలి కన్నా మనం కూడా, అవునా కదా? ఓకేనా? ఇలానే ఎల్వి ఇస్తుండండి. ఓకేనా? ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఓకే, బాయ్. జై జవాన్, జై కిసాన్, జై భారత్.